హాయ్ అండి, good morning. Morning morning view చూసారా ఎంత అందంగా ఉందో గ్రీనరీతోని. ఇలా పక్షుల సౌండ్లతోని గ్రీనరీతోని డే అనేది స్టార్ట్ అయితే ఎంత పాజిటివ్గా ఉంటుంది కదా. నా డే అనేది డైలీ ఇలానే స్టార్ట్ అవుతుంది. సో ఇంకా లేచేసి బాబుకి రైస్ మాత్రం పెట్టేశానండి. ఇంకా బాబుని ఫ్రెష్ అప్ చేసేసి రెడీ చేశాను. ఇంకా టిఫిన్కి మాత్రం ఏమీ చేయలేదు. సో పాలు బిస్కెట్ ఇచ్చేసానండి. సో పాలు బిస్కెట్ ఇచ్చేసి ఇంకా వాడు తింటున్నాడు. ఇంకా అంత లోపల నేను అన్నం కూడా చల్లార్చుకున్నానండి. అన్నం చల్లార్చుకొని ఇంకా నేను బాబు మాత్రం కొద్దిగా పాలకూర ఫ్రై లాగా చేసేసి ఇంకా అదే పెట్టేశానండి బాబు మటుకు. సో ఇంకా అది అయిపోయింది. బాబుకి ఇక లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తున్నాను. అన్నం చల్లార్చుకొని అందులో ఇక కర్రీ వేసేసి కలిపి పెట్టానండి. ఇంకా అంత లోపల వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే వాళ్ళు ఇంకేం ప్రిపరేషన్ చేయలేదు. సో ఇంకా చూడాలి, ఫస్ట్ బాబుని అయితే పంపించేసిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ చేద్దామని. అంత మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఇవ్వలేరు కూడా వీళ్ళు. సో ఇంకా రైస్ అన్నం కలిపేసి పెట్టేశాను. పెట్టేసి ఇంకా స్నాక్స్కి మాత్రం బాబుని అడిగితే తోసి పెట్టమన్నారు. సో ఇంకా తీసుకురా అని చెప్తున్నాను. ఇంకా వాడితో మాట్లాడుకుంటూ వాడు బాటిల్ నింపుకుంటున్నాడండి. ఇంకేదో ఒకటి చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తాడు. ఇంకా బాక్స్ ప్యాకింగ్ చేసేసి స్నాక్స్కి తోసి పెట్టేసి ఇంకా వ్యాన్ వచ్చేసింది. ఇంకా బయట నీట్గా చిమ్మేసుకున్నానండి. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత బాబు వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంకా బాబుని పంపించేసాను. మార్నింగ్ మార్నింగ్ పాపం ఫస్ట్ వాడే ఎక్కుతాడండి, కొద్దిగా బాధ అనిపిస్తుంది కానీ ఇంకా పంపించేసి వచ్చిన తర్వాత ఇంకా చిన్ని కూడా లేసాడు. ఇంకా ఆయనకు కూడా స్నానం చేయించి ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా మా వారు అడిగితే ఉప్మా చేయమన్నారు. సో ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు, కొద్దిగా శనగపప్పు, పల్లీలు, కొద్దిగా కరివేపాకు వేసానండి. ఒక చిన్న ఆనియన్ కూడా వేసాను. అండ్ నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక నేను వచ్చేసి one and half glass water అనేది తీసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసి టేస్ట్కి తగ్గంత వేసేసి తీసుకోవాలి. నేను రవ్వ వచ్చేసి స్టోర్ చేస్తాను కదా, సో ఎక్కువ ఉంది కాబట్టి నేను అంతా వేయించి స్టోర్ చేసుకుంటాను. ఇంకా వాటర్ మసిలిన తర్వాత రవ్వ వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి పిల్లలకు పెట్టించేసాను, తినేసారు. ఇంకా నేను ఏదైతే చల్లార్చుకున్న తర్వాత రవ్వ ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసేసి స్టోర్ చేసుకుంటానండి. ఇంకా లంచ్కి మాత్రం నేను వచ్చేసి గుడ్ల పులుసు చేద్దామని మెషిన్లో వచ్చేసి ఎగ్స్ పెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను ఇవాళ పచ్చి కొబ్బరితో చేస్తున్నానండి గుడ్ల పులుసు. సో ఇలా ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం డెఫినెట్గా కమెంట్ చేయండి. నేను వచ్చేసి త్రీ ఆనియన్స్ కొంచెం మీడియం సైజువి తీసేసుకొని సన్నగా చాప్ చేసుకున్నాను. దీనికి వచ్చేసి ఒక టమాటో, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా యూజ్ చేస్తున్నానండి. సో ఇంకా నేను వాటర్ వస్తుంది నాకు ఆనియన్ కోస్తుంటే, సో నేను కూడా ఇంకా ప్రాసెస్ అనేది చేసేసుకున్నాను. ఆనియన్ కట్ అయ్యి కట్ చేసి పక్కకు పెట్టేసుకొని ఇంకా చిల్లీస్ని కూడా చిలికల్లాగా చేసుకొని టమాటో కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకున్నానండి. ముందుగా వచ్చేసి దీనికి స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని అందులో ఫస్ట్ పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్నాక అందులోనే కొద్దిగా ఒక టీ టీ టేబుల్ స్పూన్ అంత పల్లీలను కూడా వేసి వేయించుకోవాలండి. అది పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు నువ్వులు కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. సో నేను వచ్చేసి పల్లీలు యూజ్ చేస్తాను. తీసేసి అది మిక్సీ జార్లోకి తీసేసుకొని పేస్ట్లా చేసేసుకోవడమే. ఇంకా అదే ప్యాన్లోకి వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను. సాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఒక పట్టా వేసి అది కొద్దిగా ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్ని వేసేసి మగ్గించానండి. అందులోనే వచ్చేసి పుదీనా, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి మగ్గించాను లిడ్ పెట్టేసి. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై అనేది అవ్వాలి. గోల్డెన్ కలర్ అయిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయినాక అల్లం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసి అందులోనే ఒక టమాటో పీసెస్ని వేసేసాను. ముప్పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకున్నానండి. అవి వేసేసి మంచిగా కలిపి అది నూనె తేలేంత వరకు మగ్గనిచ్చాను. ఇలా మగ్గిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారపొడి యూజ్ చేశానండి నేను వచ్చేసి. కారం మంచిగా మసాలా అంతా పట్టిన తర్వాత నేను ముందుగా వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసి పెట్టాను కదా, అది అందులో వేసేసి మగ్గనివ్వాలి. అది మగ్గుతున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా బెల్లం వేసి బాయిల్ అనేది చేసుకోవాలి. అలా బాయిల్ అవుతున్నప్పుడు గుడ్లకు వచ్చేసి నేను ఏడు గుడ్లు తీసుకున్నానండి. ఇవి ఇలా కాట్లు పెట్టుకున్నాను, నాలుగు సైడ్ల కాట్లు పెట్టేసుకొని ఆ బాయిల్ అవుతున్నప్పుడు వేసేసి లాస్ట్గా మనం ముందుగా పేస్ట్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని అందులో వేసేసి ఒక పొంగు అనేది బాగా మరగనివ్వాలండి. అప్పుడు మీ టేస్ట్ అనేది సరిపోకపోతే కారం కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇలా మరిగిన తర్వాత లాస్ట్గా ఇలా చిక్కబడుతుంది మీకు. అక్కడ వచ్చేసి నేను మార్నింగ్ సన్న రవ్వ వేయించాను కదా, ఇక ఈవినింగ్ వచ్చి అప్పుడు లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు దొడ్డు రవ్వ గురించి వేయించి ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు అనేది రాదు. సో నేను ఇంకా అది చేసేసుకున్నాను. రవ్వ వేయించుకుంటూ ఇక్కడ కర్రీ కూడా అయిపోతుందండి. ఇంకా లాస్ట్గా వచ్చేసి కొద్దిగా కొత్తిమీర అనేది చల్లేసుకోవడమే. సో నేను ఇంకా కర్రీ ప్రాసెస్ అనేది అయిపోయింది నాకు. ఇంకా కర్రీ చేసుకుంటూ నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చానండి. ఇంకేవైతే కొన్ని అంట్లు ఉన్నాయో అవి కూడా తోమేసుకున్నాను. అండ్ ఈవినింగ్కి వచ్చేసి మినపప్పు కూడా నానేసుకున్నానండి స్నాక్స్కి. ఇంకా నేను తినేసి లంచ్ తినేసి ఇంకా ప్లాట్ కాడికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ వర్క్ నడుస్తుంది కదా, సో నేను ఇంకా అక్కడే కూర్చున్నాను. మధ్యాహ్నం వెళ్తే ఇంక ఈవినింగ్ అయ్యిందండి రావడానికి. ఇవాళ సైడ్ వాల్ బేసింగ్ ఉంటుంది కదా, ఆ పని అనేది కంప్లీట్ చేశారు. పర్లేదు, ఇవాళ వాన పడలేదు కాబట్టి కొంచెం తొందరగానే అయిపోయిందండి.
ఉప్పు నీరు. ఆ సాయంత్రం వరకు వస్తుండొచ్చు వాన.
టూ సైడ్స్ ఎర్లీగానే లేపేశారు. ఇంకా నేను వచ్చేవరకు చిన్న చూడండి ఎలా ఆడుతున్నాడు.
ఆయనకి ఇష్టం అండి ఇలా డ్యాన్స్ ఆడడం. ఇంకా నేను చూ మనం వీడియో తీసేటప్పటికి మానేస్తాడు. ఇంకా వచ్చిన ఇంకా మిట్టుకు చదువుకోమని చెప్పేసి ఇంకా నేను వాళ్ళకి పాలేమి ఇవ్వకుండా ఈవినింగ్ స్నాక్స్కి మినప్పప్పు అనేది పట్టేసుకున్నానండి. నేను ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి వేస్తాను, ఉంటే అల్లం కూడా వేస్తానండి. ఇంకా అల్లం లేదు కాబట్టి నేను పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అది నాన్న లోపల వచ్చేసి బాబుని చదివిద్దామని. సో ఇక్కడ వచ్చేసి డైలీ వాళ్ళ టీచర్ మెసేజ్ పెట్టింది, వన్ పారా కంపల్సరీగా చదివించాలి డైలీ ఇంగ్లీష్ అండ్ హిందీ అని.
ఏంటిది చూడకుండా
సో హిందీ ఫస్ట్ సబ్జెక్ట్ కాబట్టి ఇంకా మెయిన్ ఇంపార్టెన్స్ అయితే వాళ్ళు బాగా ఇస్తారు దీనికి.
मीरा के परिवार
సో ఇంకా బాబుకి హిందీ అనేది ప్రాక్టీస్ ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కదండి.
में सात लोग, एक
యూకేజీ వరకు అయితే హిందీ సబ్జెక్ట్ లేదు, ఫస్ట్ నుంచే స్టార్ట్ అయింది కదా.
उसका टाटा
సో ఇంకా అది నేను ఇంట్లోనే ప్రాక్టీస్ చేయించి చేయించి ఈ మాత్రమన్నా కొంచెం మోల్డ్ అయ్యిండు.
ఏంది
సో దాని కోసం నేను ఎక్కువ టైం అనేది మాత్రం స్పెండ్ చేయాల్సి వస్తుంది ఇక్కడ.
टाटा
చదివించేటప్పుడు నేను పక్కకు కూర్చొని ఉంటానండి, అక్కడి నుంచి జరగను.
टाटी
అంటే ఇంకా
टाटा पीटा
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది కదా చెప్పడం. నేను డైలీ ఇలా ఒక టూ అవర్స్ మాత్రం పిల్లల కోసం ఎడ్యుకేషన్కి ఇలా సపరేట్గా పెట్టుకుంటాను.
चाचा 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 मीरा और
అందుకే సో నేను టైం స్కెడ్యూల్ అనేది ఒక మాడ్యూల్లో చేసుకుంటాను.
काबे आठ
ఇంకా చిన్ను డిస్టర్బ్ చేస్తున్నాడని చిన్నుని బయటికి పంపించేసి మేము మాత్రం ఇంకా లోపల ఉండి ఈయన ఈయనది కంప్లీట్
का चोटी
చో
అయిన తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తానండి. ఇద్దరికి ఒకటేసారి అంటే కూడా అవ్వదు, చదవనివ్వట్లేదు అలా మిట్టుని.
चोटी पई
చోటియా? ఇది ఏంది చో?
ता
మరి చోటి అంటే ఏంది?
चोटा पई
మనం హిందీ కానీ తెలుగు కానీ వాళ్ళకి ఈజీగా రావాలంటే ఫస్ట్ వాళ్ళకు మాత్రలు అనేది ముందుగా నేర్పించాలండి.
ता चोटी की वा
అవి ఈజీగా ఫస్ట్ పలకడం వచ్చిందనుకోండి, ఇవి వాళ్ళంతలో వాళ్ళు వాళ్ళ డిఫరెన్సియేషన్
दिवाकर
దివాకర ఎన్నిసార్లు చెప్పాలి రాజీ?
చెప్పామనుకోండి ఈజీగా చదువుకుంటారు వాళ్ళే జాయిన్ చేసి.
जीव जीव।
సో ఇంకా నేను బాబుకి చదివిపించేసి అయిపోయిన తర్వాత ఇది సపరేట్ వీడియో పెట్టానండి, చాలా లెంతీగా ఉందని. సో ఇంకా నేను అది అయిపోయిన తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టుకొని వడకి చట్నీ చేస్తున్నాను. ఒక పది పచ్చిమిర్చి అండ్ ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసానండి. ఇలా పచ్చడి కనుక చేస్తే మీరు అన్నంలోనైనా టిఫిన్స్కోనైనా టేస్ట్ బాగుంటుంది. అండ్ మీకు త్రీ ఫోర్ డేస్ ఉన్నా కూడా పాడవ్వదండి. ఇందులో నువ్వులు కానీ పల్లీలు కానీ నేను ఏమీ వాడట్లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ వచ్చి మినపప్పు కూడా వేసేసి ఫ్రై అనేది చేసుకున్నాను. నా దగ్గర వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు ఇవ్వండి, ఉంటే కనుక అవి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అది చల్లగా అయినాక మిక్సీ పట్టడమే. సో అదే ప్యాన్లోకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఒక నాలుగు టమాటోస్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసానండి. ఇక్కడ వచ్చేసి టమాటాని మగ్గనివ్వాలి ఆయిల్లో. సో అలా మగ్గితే టేస్ట్ పరంగా కూడా బాగుంటుంది. అండ్ ఇందులో వచ్చేసి ముప్పావు టీ స్పూన్ అంత పసుపు వేసాను. అండ్ కొద్దిగా సాల్ట్, అందులో పచ్చిమిర్చి చేదు వస్తుంది కాబట్టి మిక్సీలో వేసాను. అండ్ ఇందులో తొందరగా మగ్గడానికి కొద్దిగా వేసాను. ఇలా మగ్గిన తర్వాత తీసి పక్కకు పెట్టుకున్నానండి. అందులోనే రెండు రెబ్బలంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. సో అది యాడ్ చేసుకొని చల్లగైనాక పేస్ట్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా వడలకు సాల్ట్ అనేది ముందు వేయలేను కాబట్టి ఇంకా అక్కడ వా వడలలో సాల్ట్ వేసేసుకొని ఒక ఆనియన్ కూడా వేసానండి, సన్నగా చాప్ చేసుకొని. ఆనియన్ వచ్చేసి అది ఆప్షనల్ అండి. ఇంకా నేను కలిపేసుకొని చన్నీళ్ళల్లో హ్యాండ్ అనేది డిప్ చేసుకుంటూ వడల్లో ఇలా ఒత్తుకొని వేసుకోవడమే. సో వేడివేడిగా ఇప్పుడు వద వెదర్ కూడా కూల్గా ఉంది కదా, ఇంకా వేడివేడిగా వేసి ఇచ్చాను. పిల్లలు వచ్చేసి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇంకా రైస్ తిన్నారండి. ఇంకా వాళ్ళు రైస్ తినరు. సో ఇక ఈవినింగ్ ఇలా చేసిస్తే ఇక తినేసి పడుకుంటారని, ఇంకా అప్పుడు వాళ్ళు చదివే లోపల ఇది అయిపోతుందని ఇంకా వాళ్ళకు ఆ ప్రాసెస్ అయిపోయినాక నేను ఇది చేసుకు చేసేసాను, వడలు వేసేసాను. ఇంకొక త్రీ ఫోర్ వాయి వాయిలు వేసేసాను. మిగతా పిండి వచ్చేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు కదండి. సో నాకు ఎంత కావాలో అంత అయితే నేను వేసేసుకున్నాను. మధ్యాహ్నం వండిన గుడ్ల చారు ఉంది, రైస్ ఉంది. ఇంకా పిల్లల ఆప్షనల్, ఇది తింటా అంటే ఇది, అది అంటే అది. సో ఇది మా వడలు అయితే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అండి. సో ఇది చేసిన రోజు అయితే ఇంకా అన్నం దగ్గరికి వెళ్ళరు, మా వారికి కూడా చాలా ఇష్టము. సో ఇంకా వడలన్నీ కంప్లీట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ వేసేసి పిల్లలకి ఇచ్చేసానండి నేను వాళ్ళని తినమని. సో వేయడానికి ముందుగా నేను వచ్చేసి చట్నీలో పోపు వేయలేదు, సో అలానే ఇచ్చాను. కానీ బాబు వచ్చేసి ఇంకా వాళ్ళకు ఆగుతలేరని వాళ్ళకు కొంచెం వేసి ఇచ్చేసి, ఇంకా నేను ఇది అయిపోయిన తర్వాత చట్నీ ఒకటి పోపు వేసుకోవాలి. చట్నీ వచ్చేసి ఆయిల్ రెడీ ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి అది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. బట్ నేను మాత్రం వేస్తున్నాను. ఇంకా అందులోకి కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసి నార్మల్గా పోపు వేసుకోవడమే అండి. ఇలా అడిషనల్గా ఏదన్నా పెట్టుకున్నాం అనుకోండి వర్క్ ఎక్కువ అయిపోతుంది అండ్ మొత్తం సామాను కూడా తోమడానికి చాలా అవుతుంది. ఏదైతే హాట్ వా హాట్ ఆయిల్ ఉందో అదే కొద్దిగా మనం వేయించిన అదే ప్యాన్లోకి తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు అండ్ రెండు ఎండుమిర్చి, మళ్ళీ ఇంకొచ్చి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు ఇంగువ వేసానండి టేస్ట్ పరంగా. నా దగ్గర వచ్చి ఎల్లిపాయలు లేవు కాబట్టి ఇంగువ వేసాను. అండ్ కొద్దిగా పసుపు వేసి అది కొద్దిగా ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని టమాటో ప్యూరీని అందులో వేసేసి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, ఒక టూ మినిట్స్ జస్ట్. ఇంకా నా చట్నీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా వేసి ఇచ్చేసాను. ఇంకా అందరు తిన్నారండి, నేను కూడా తినేసాను. ఇంకా తినేసిన తర్వాత చూసారు కదా అడిషనల్గా ఏదైనా వర్క్ చేస్తే ఎంత పని ఉంటుందో. సో మళ్ళీ అంత జిడ్డు జిడ్డు అయిపోయింది. ఇంకా నాకు మళ్ళీ స్టవ్ అంతా నీట్గా తోమేసుకొని మళ్ళీ కౌంటర్ టాప్ అంతా తోమేసి టైల్స్ అంతా నీట్గా వాష్ చేసేసానండి. వాష్ చేసేసి ఇంకా అంతా రబ్బింగ్ చేసేసుకున్న తర్వాత వాటర్తోని మంచిగా నీట్గా క్లీన్ చేసేసాను. నాకు ఇలా అంటే మనం చేస్తాం కానీ చేసిన దానికి మళ్ళీ డబల్ పని కూడా ఉంటుంది, ఇది కనిపించని పని. సో నేను వచ్చేసి ఇంకా నాకు ఇలా ఉంటే మాత్రం మళ్ళీ మార్నింగ్ ఇబ్బంది అవుతుంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తేనే ఇంకా జిడ్డు అనేది ఉండదు కాబట్టి నేను మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అక్కడక్కడ పిండి మరకల్లాగా పడిపోయాయి, అవి గట్టిగా అయిపోయాయి. సో నేను ఇంకా దాంతో వేలుతో అనుకుంటూ రబ్ చేసుకుంటూ క్లీన్ చేసేసాను. ఇంకా వాటర్ వాటర్ ఉందని వైప్తో మొత్తం వాటర్ అంతా గుంజేసేసానండి కౌంటర్ టాప్ మీది. ఇక ఈ అంట్లు మాత్రం ఇన్నిగానే ఉన్నాయండి. ఇక ఫస్ట్ అంట్లన్నీ క్లీన్ చేసేసేయాలి, మళ్ళీ లేకపోతే నా మార్నింగ్కి ఇబ్బంది అయిపోతుంది కదా. సో ఫస్ట్ అంట్లు తోమేసుకుంటూ ఇంకా చచ్చి మిట్టు వచ్చేసి అయితే పడుకున్నాడండి. ఇంకా చిన్ను మాత్రం పడుకోలేదు, నేను పడుకున్నప్పుడు మాత్రం పడుకుంటాడు. సో ఇంకా నా కోసం వెయిటింగ్ అయినా ఇంకా ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది మార్నింగ్ చూడడానికి. చూడండి ఇప్పుడు.